ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే రోహిత్, కోహ్లీ, అంతకు మునుపు ధోని, వీళ్ళ ముగ్గురు ఉన్నప్పుడు 3 ఫార్మాట్లకి ఒకటే కెప్టెన్. కానీ ఎప్పుడైతే గౌతమ్ గంభీర్ సీన్లోకి ఎంట్రీ ఇచ్చాడో, రోహిత్, కోహ్లీ ఒక ఫార్మాట్ తర్వాత ఒక ఫార్మాట్లో రిటైర్మెంట్ ఇస్తూ వెళ్ళిపోతూ వచ్చారో, ఫస్ట్ టెస్ట్ క్రికెట్ ఫార్మాట్కి శుభ్మన్ గిల్ కెప్టెన్ అయ్యాడు. అంతకు మునుపు T20 ఫార్మాట్కి సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్ అయ్యాడు. ఇక వన్డేలకి ఖచ్చితంగా రోహిత్ శర్మ ఇంకొన్నాళ్ల పాటు కొనసాగుతాడు అనుకునే లోపు శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ లాంటి సూపర్ డూపర్ ఆటగాళ్ల పరిస్థితి అన్యాయంగానే వెళ్తుంది. అయితే ఈ క్రమంలో శ్రేయస్ అయ్యర్ విషయంలో ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుంది బీసీసీఐ. సూర్యకుమార్ యాదవ్ నాయకత్వంలో టీమిండియా 2025 ఆసియా కప్ కోసం బిజీగా ఉంది. అయితే మరోవైపు ఆస్ట్రేలియా జట్టు భారత పర్యటన కోసం ఇండియా ఏ జట్టు బరిలోకి దిగనుంది. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే team A, team B, team C అనుకోవచ్చు. అయితే రెడ్ బాల్ సిరీస్ కోసం బీసీసీఐ కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఆస్ట్రేలియాతో జరగనున్న ఈ టెస్ట్ సిరీస్ కోసం కెప్టెన్ని మార్చేసింది. అంటే కెప్టెన్గా శ్రేయస్ అయ్యర్ను బీసీసీఐ ఎంపిక చేసింది. టెస్ట్ టీం ఇండియా కీలక ఆటగాళ్లు కేఎల్ రాహుల్, సిరాజ్ కూడా అతని కెప్టెన్సీలో ఆడటం కనిపిస్తుంది. ఆస్ట్రేలియా ఏ జట్టు భారతదేశంలో పర్యటించనుంది. దీనిలో రెండు రెండు 4 రోజుల మ్యాచ్లు ఎర్రబంతితో ఆడతారనమాట. ఆ తర్వాత 3 మ్యాచ్ల వన్డే సిరీస్ కూడా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో అయ్యర్ను రెడ్ బాల్ టీమిండియా కెప్టెన్గా ఎంపిక చేసింది. ఆస్ట్రేలియా ఏ జట్టు భారత పర్యటన గురించి మాట్లాడుకుంటే ఇందులో 2 4 రోజుల రెడ్ బాల్ మ్యాచ్లు ఆడనున్నారు. ఆ తర్వాత 3 వన్డే మ్యాచ్లు కూడా ఆడతారు. రెడ్ బాల్ సిరీస్ లక్నోలోని ఏకానా మైదానంలో జరుగుతుంది. వన్డే సిరీస్ కాన్పూర్ మైదానంలో జరుగుతుంది. మొదటి అనధికారిక రెడ్ బాల్ మ్యాచ్ సెప్టెంబర్ 16 నుంచి ప్రారంభం కాబోతుంది. వన్డే మ్యాచ్లు సెప్టెంబర్ 30 నుంచి ప్రారంభం కాబోతున్నాయి. చివరి మ్యాచ్ అక్టోబర్ 5న జరగనుంది. Test team India opening batsman KL Rahul, dashing fast bowler Mohammed Siraj కూడా ఇండియా ఏ తరఫున రెడ్ బాల్ గేమ్లో ఆడనున్నారు. ఈ ఇద్దరు ఆటగాళ్లు ఇండియా ఏ జట్టులో మొదటి మ్యాచ్ కోసం కాకుండా 2, 4 మ్యాచ్ల కోసం చేరతారు. అదే సమయంలో రుతురాజ్, డానిష్ మలేవర్, అలాగే రజత్ పటిదార్ వంటి ఆటగాళ్లు ఇండియా ఏ రెడ్ బాల్ జట్టులోకి రాలేకపోయారు. ఆస్ట్రేలియాతో రెడ్ బాల్ సిరీస్ కోసం ఒకసారి జట్టును చూసినట్టయితే కెప్టెన్గా శ్రేయస్ అయ్యర్, అభిమన్యు ఈశ్వరన్, ఎన్ జగదీష్, సాయి సుదర్శన్, ధ్రువ్ జురెల్ తనే వైస్ కెప్టెన్, తనే వికెట్ కీపరు, దేవదత్ పడిక్కల్, హర్ష్ దుబే, ఆయుష్ బదోని, నితీష్ కుమార్ రెడ్డి మన తెలుగుదేశం, ప్రసిద్ధ్ కృష్ణ, తనుష్ కొటియన్, మానవ్ సుతార్, ఖలీల్ అహ్మద్, ఇలాగా మంచి మంచి ఆటగాళ్ళందరూ ఉన్నారనమాట. అయితే ఇక్కడ ఇంకొక పెద్ద విషయం ఏంటంటే చాలామంది శ్రేయస్ అయ్యర్ను తీసుకోలేదు కదా ఆసియా కప్ కోసం. అయితే ఇక ఈ క్రమంలో అటు కేఎల్ రాహుల్, సిరాజ్తో పాటు శ్రేయస్ అయ్యర్, రుతురాజ్ గైక్వాడ్, రజత్ పటిదార్ లాంటి మంచి ఆటగాళ్ళు ఉండటం ఒక రకంగా ఈ సిరీస్కు చాలా ఇంట్రెస్ట్ని పెంచుతుంది అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఈ 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ జట్టును ప్రకటించారు. కానీ సిరీస్ మధ్యలో ఇండియా ఏ జట్టులో 2 మార్పులు ఉంటాయి. మొదటి మ్యాచ్ తర్వాత ఇద్దరు అనుభవజ్ఞులైన ఆటగాళ్ళు జట్టులోకి వస్తారు, అదే రాహుల్ అండ్ సిరాజ్. అయితే రెండు జట్ల మధ్య 2 మ్యాచ్లు అనధికారిక టెస్ట్ సిరీస్తో పాటు 3 మ్యాచ్ల వన్డే సిరీస్ కూడా ఉంటుంది. అయితే వన్డే సిరీస్కు జట్టును ప్రకటించలేదు. టీమిండియా అనుభవజ్ఞులైన ఇద్దరు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఆ సిరీస్లో ఆడతారని కూడా మనం ఆశించవచ్చు. ఈ సిరీస్లో రోహిత్ జట్టుకు నాయకత్వం వహిస్తాడని చెప్తున్నారు. అయితే అనధికారిక టెస్ట్ సిరీస్లో శ్రేయస్ అయ్యర్ ఇండియా ఏ జట్టుకు కెప్టెన్గా వ్యవహరిస్తాడు. ధ్రువ్ జురెల్ వైస్ కెప్టెన్గా వ్యవహరిస్తాడు. ఈ సిరీస్ కోసం జట్టు ప్రకటనతో పాటు star test opener KL Rahul ఇంకా సిరాజ్ మాత్రం రెండో మ్యాచ్లో చేరతారని అర్థమవుతుంది. ఈ మ్యాచ్లో రాహుల్, సిరాజ్ పాల్గొనడం చాలా ప్రత్యేకం. నిజానికి 4 రోజుల పాటు జరిగే రెండవ మ్యాచ్ సెప్టెంబర్ 23 నుంచి 26 వరకు లక్నోలో జరుగుతుంది. ఆగస్టు 4న ఇంగ్లాండ్ పర్యటన ముగిసినప్పటి నుంచి విరామంలో ఉన్న వీరిద్దరూ క్రికెట్లోకి రావడానికి ఈ మ్యాచ్ ఒక మంచి అవకాశం. ఈ మ్యాచ్ ద్వారా అక్టోబర్ 2 నుంచి ప్రారంభమయ్యే ఇండియా వెస్టిండీస్ టెస్ట్ సిరీస్కు రాహుల్, సిరాజ్ తమను తాము సిద్ధం చేసుకోగలరు. మరి ఆశిద్దాం ఈ సిరీస్ మంచి హిట్ అయ్యి శ్రేయస్ అయ్యర్కి మంచి రోజులు రావాలి.